రైతు ఆత్మహత్యలపై బీఆర్ఎస్ కమిటీ, సాగు సంక్షోభ పరిస్థితులపై క్షేత్రస్థాయిలో అధ్యయనం. మాజీ మంత్రి సింగిరెడ్డి చైర్మన్గా 9 మందితో బృందము. 2 వారాల తర్వాత ప్రభుత్వానికి, పార్టీ అధినేతకు నివేదిక. BRS party working president KTR వెల్లడి. ఇప్పుడు చూసుకుంటే దగ్గర దగ్గర ఎంతమంది ఈ congres ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ రాలిన మట్టి పూలు 406. చూసుకుంటే మరో 4గురి బలమరణం. అప్పుల బాధలో అన్నదాతల ఆత్మహత్య. పంట దిగుబడి రాక పెట్టుబడులు భారమయ్యి పురుగుల మందు దాగిన ఇద్దరు, అప్పులతో బోరు బావి తవ్వించిన నీళ్లు పడక runamafi కాక ఊరేసుకున్న ఇద్దరు. రాష్ట్రంలో ఒక్కరోజే 4 చోట్ల ఘటనలు జరిగాయి. పంట దిగుబడి రాక పెట్టుబడులు భారమయ్యి పురుగుల మందు దాగి ఇద్దరు మృతి చెందడం జరిగింది. ఇది ఏ కాలంలో మనం విన్నది? ఏ కాలంలో విన్నాం? 1985 నుంచి 2014 వరకు ఈ యొక్క ఇదే విధంగా ఈ యొక్క రైతన్నులు ఏ విధంగా అయితే ఆత్మహత్య చేసుకున్నారో ఆ రోజుల్లో కూడా congres సర్కారులో కూడా ఇదే విధంగా రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, వారి యొక్క ప్రాణాలను విడిచారు. ఏమని? పంటల దిగుబడి రాక, ఏమనుంది ఇక్కడ, పంట దిగుబడి రాక పెట్టుబడులు భారమయ్యి. రేవంత్ రెడ్డి చెప్పేది అందుకనే కదా, rythubandhu ఇచ్చుంటే ఈరోజు పెట్టుబడులు అనేది వాళ్ళకి భారం అవ్వకపోదు కదా. అవగాహన లేని మంత్రులు కొందరు ఈ సన్నాసి మాటలు ఆగుతూ ఉంటారు. ఏమని? పెట్టుబడులు ఉండిదండగా, rythubandhu ఉండేదండగా రైతులకు rythubandhu వేయకూడదని ఏవైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యలో, వెంకటరెడ్డి కోమటిరెడ్డి వ్యాఖ్యలో, లేకపోతే తదితర ఉన్న మంత్రివర్గం వారు మాట్లాడిన ముచ్చట్లందరూ మనం విన్నదే. rythubandhu ఉండడం వల్లే రాష్ట్రం ఆగమైపోయింది, అప్పులు దివాలా తీసిందని చెప్పిన ఈ యొక్క దొంగ సర్కార్, ఈ యొక్క రండా పాలన అని చెప్పుకునే వారి యొక్క మాటల్లోనే ఈ యొక్క రండా పాలన సర్కారు మనకు కౌపడతా ఉంది. కానీ ఈరోజు అదే పాలనలో రైతన్నలు మళ్ళీ ఆత్మహత్యలకు పాల్పడుతున్నారంటే ఇక్కడ అర్థం చేసుకోవాలి. గతంలో కూడా రైతన్నల ఆత్మహత్యలు తగ్గినప్పటికీ ఈరోజు అదే పెట్టుబడి సాయం లేక, రైతు భరోసా లేక ఒక ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు రైతన్నలు పురుగుల మందాగి మరి మరణించారు. వీరి యొక్క చావుకి ముమ్మాటి కారణము రేవంత్ ప్రభుత్వమే. వీరికి చనిపోయిన కుటుంబ బాధితులకు అట్లీస్ట్ 50 లక్షలు ఎక్స్గ్రేషియా అయినా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది ఈరోజు. ఎందుకంటే ప్రభుత్వమే పుట్టన పెట్టుకుంది కాబట్టి. అప్పులతో బోరు బావి తవ్వించిన నీళ్లు పడక runamafi కాక ఊరేసుకున్న మరో ఇద్దరు అనుకుంటా. ఇక్కడ చూడొచ్చు మిత్రులారా, అప్పులతో బోరు బావి తవ్వించిన నీళ్లు పడక, అదేవిధంగా runamafi కాక ఊరేసుకునే అప్పుల ముచ్చట చూసుకుంటే గతంలో ఉన్నప్పుడు kcr గారు తెలంగాణ రాష్ట్రం నుంచి వలసపోతున్న రైతన్నలను చూసి, పశుగ్రాసం లేక డొక్కారిపోయిన పశువులను చూసి తాను చలించిపోయి తెలంగాణ రాష్ట్రానికి ప్రధానంగా నీళ్లు కావాలి, నీళ్లు వచ్చిన తర్వాత అక్కడ రైతులు వ్యవసాయం చేసుకునే వలసపోయిన ప్రతి ఒక్క రైతన్నలు తిరిగి వచ్చి వ్యవసాయం చేసుకున్నారు. బీడు భూముల్ని కూడా వారి యొక్క పచ్చని చిలకని మార్చారు.
మధ్య మధ్యలో కరెంటు పోతుంటే 24 గంటల కరెంట్ అందియాలి, నాణ్యమైన కరెంట్ అందియాలి అనుకుంటా కరెంటు కూడా అందించిండ్రు. ఎండిపోయిన బోర్లలో కూడా జలతాండవం చేసింది. ఆ ఎండిపోయిన బోర్లలో కూడా నీళ్లు జోరుగా బయటికి రావడం జరిగింది. పంటలు బాగా సాగులోకి రావడం జరిగింది. దాంతో కాళేశ్వరాన్ని కట్టడం జరిగింది. ఒకవేళ కరెంటు రాకపోయినా కాలువల ద్వారా నీళ్లు పారే పరిస్థితుల, బోర్లు లేని పడని ప్లేస్ల అక్కడ ఆ నీళ్లను కూడా పారించి వారికి మళ్ళీ పెట్టుబడి సాయానికి rythubandhu వచ్చింది. ఇంత చేసిన రైతే రాజు అని మెల్లమెల్లగా ఎదుర్కొంటూ వచ్చే తరుణంలో మళ్ళీ కాలకేయుని పాలన వచ్చినట్టుగా, ఒక దరిద్రుని పాలన వచ్చినట్టుగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆ యొక్క దరిద్ర కాలు పెట్టడంతో రైతన్నలు అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యంలో ఏ విధంగా అయితే అప్పుల బాధతో runamafi కాక మరణించారంటే ఇది ఒక సిగ్గుచేటు. ఇది రేవంత్ ప్రభుత్వానికే ఉసురు తగులుతుంది, ఆ యొక్క పాపం కూడా తగులుతుంది. runamafi సకాలంలో చేస్తా అని చెప్పి ఈరోజు ఆ runamafi పైన కూడా runamafi కాక ఊరేసుకున్న ఇద్దరు అనుకుంటా ఆ వార్త రావడం జరిగింది. ఎంత దౌర్భాగ్యమైన పాలన అంటే రేవంత్ రెడ్డి పాలన దౌర్భాగ్యమైన పాలన. రాష్ట్ర ప్రజల్ని ఈరోజు ఎక్కడ కూడా కాపాడలేని పరిస్థితి. రాష్ట్రంలో ఒక్కరోజే 4 చోట్ల ఘటనలు. ఇక ఈ విధంగా బీఆర్ఎస్ అనేది రైతుల కోసం పోరాడుతూ ఉంది. రైతుల పైన కమిటీలు పెట్టి ఎంతమంది రైతన్నులు చనిపోతున్నారు, రైతన్నులు ఎంతమంది అప్పులు ఉన్నారు, వారు చనిపోకుండా ఈ యొక్క సర్కార్, ఈ యొక్క గత ప్రభుత్వ బీఆర్ఎస్ పార్టీ దానిపైన స్పెషల్ కమిటీలు అరేంజ్ చేస్తూ ఉంది. అదేవిధంగా రైతన్నులకు నేను చెప్తా ఉన్నాను, రాష్ట్రాన్ని పోషించే రైతన్న, రాష్ట్ర ప్రజల ఆకలి తీర్చే ఈ యొక్క రైతన్న, రాష్ట్రంతోటే ఈరోజు రాష్ట్రం నడుస్తుంది అంటే అది ఒక రైతన్నతోటి. కాబట్టి మీరు ఏ అప్పులున్నా, ఏ పెట్టుబడులకు అప్పులు చేసుకున్నా, లేకుంటే runamafi కాకపోయినా, మీకు పంటలలో లాభాలు రాకపోయినా ఎట్టి పరిస్థితుల్లో ప్రాణాలు కోల్పోవడానికి దయచేసి మీరు ప్రయత్నాలు చేయకండి. ఈరోజు రాష్ట్రంలో రాష్ట్రాన్ని లూటీ చేసి ఓటుకు నోటు కేసుల ప్రధాన నిందితుడైన భారతదేశంలోనే నెంబర్ 1 క్రిమినల్ స్థాయిలో ఎదిగిన రేవంత్ రెడ్డి అన్ని కేసులు అన్ని ఆయన పైన ఉన్నా కూడా దర్జాగా ఈరోజు ప్రజలతోట ఎన్నుకోబడి దొంగ అయినా కూడా దర్జాగా దొరలెక్క కుర్చీలో కూర్చొని ఆయనే బ్రతుకుతున్నప్పటికీ ఈరోజు నిక్కదీసి నిజాయితీగా బ్రతికే నా ఎవరి కింద వంగకుండా, ఎవరితోటి భయపడకుండా తానే సాగులోకి వచ్చి తానే 10 మందికి, తానే 4.5 కోట్ల ప్రజలకు ఆహారాన్ని పెడుతున్న రైతు ఎందుకు చనిపోవాలి? మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు రైతన్న అంటే ఆషామాషి కాదు. రైతన్న అంటే ఈరోజు ఏదో తక్కువ చులకన కాదు.